పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మొట్టమొదటిగా చూసినట్లయితే వర్గ సమీకరణాలు. వర్గ సమీకరణాలు చాప్టర్లో చాలామంది విద్యార్థులకు అర్థం కాని విషయం ఏంటంటే ఎక్స్లు మరియు ఎక్స్ స్క్వేర్లతో కూడిన సమీకరణాలను ఏర్పరచడం. ఇక్కడే పిల్లలందరూ కూడా వెనుకబడిపోతూ ఉంటారు, అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. ఎప్పుడైతే ఒక వర్గ సమీకరణాన్ని విద్యార్థులు ఒక వాక్యాన్ని చదివి ఏర్పరచగలుగుతారో అప్పుడు మిగతా అన్నీ కూడా సులభంగా చేయగలుగుతారు. మొట్టమొదటి స్టేజ్లోనే వారు వెనుకబడడం చేత ఆ చాప్టర్ను హార్డ్గా భావించి, చాలా కఠినమైనదిగా భావించి ఆ చాప్టర్ను ముట్టడానికే భయపడుతూ ఉంటారు. కాబట్టి నార్మల్గా ఉన్న వాక్యాన్ని మనము దాన్ని ఒక వర్గ సమీకరణ రూపంలో మార్చడం అనేది ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఒక వ్యక్తి దగ్గర ఎక్స్ రూపాయలు ఉన్నాయనుకోండి. ఆ వ్యక్తి దగ్గర ఉన్న ఎక్స్ రూపాయలకు వర్గము మరియు దానికి 3 రెట్లను కలపగా 240 రూపాయలు అవుతాయి అనే వాక్యం ఉన్నదనుకోండి. ఈ వాక్యాన్ని ఒక వర్గ సమీకరణ రూపంలో మార్చాలి అంటే ఆ వ్యక్తి దగ్గర ఉన్న డబ్బులకు వర్గము అంటే ఎక్స్ స్క్వేర్ మరియు దానికి 3 రెట్లు అంటే 3x, ఆ రెండింటి మొత్తము అంటే ఎక్స్ స్క్వేర్ ప్లస్ 3x. ఈ ఎక్స్ స్క్వేర్ ప్లస్ 3x అనేది 240 రూపాయలకు సమానం అవుతుందని చెప్పాం కదా. దేర్ఫోర్ ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ 3x = 240. ఈ విధంగా ఒక వర్గ సమీకరణం తయారైంది. అందుకోసమే పిల్లలందరూ కూడా ఒక వాక్యాన్ని ఖచ్చితంగా చదివి దాని లోపల ఉన్న గణిత భావాన్ని అర్థం చేసుకొని దానిని ఒక గణిత రూపంలో అంటే ఒక సాంకేతిక రూపంలో మార్చే అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఇదే మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీరు వర్గ సమీకరణాలు, క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అనే చాప్టర్స్ను అసలు ఏమీ చేయలేకపోతారు. అందుకోసమే మొట్టమొదటి స్టేజ్లో ఈ వర్గ సమీకరణాలను నార్మల్గా ఉన్న వాక్యాలను చదివి ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్లో మార్చడానికి ఏ విధంగా చేయాలనో ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక తర్వాత ఈ స్టేజ్ కాగానే ఈ చాప్టర్లో 3 పద్ధతులు ఇవ్వబడ్డాయి. వేటి కోసం? ఈ వర్గ సమీకరణాలను సాధించడానికి. వర్గ సమీకరణాలను సాధించడం అంటే ఏ ఎక్స్ యొక్క విలువలు లేదా వై యొక్క విలువలకు ఆ వర్గ సమీకరణం సత్యమవుతుందో తెలుసుకోవడానికి. ఆ ఎక్స్ విలువలు లేదా వై విలువలు కనుక్కోవడానికి 3 పద్ధతులు ఇవ్వబడ్డాయి. ఆ పద్ధతులు ఏంటంటే, ఒకటి కారణాంక పద్ధతి, రెండవది వర్గాన్ని పూర్తి చేయు పద్ధతి, మూడవది సూత్రం ఆధారంగా. ఒకవేళ ఇంగ్లీష్లో చెప్పాలి అంటే ఫ్యాక్టరైజేషన్ మెథడ్, రెండవది కంప్లీటింగ్ స్క్వేర్స్ మెథడ్, మూడవది ఫార్ములా మెథడ్. ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అంటే వెరీ సింపుల్. మీరు 9వ తరగతిలో దీన్ని ప్రాక్టీస్ చేసి ఉంటారు. ఉదాహరణకి x² - 5x + 6 = 0 ఉందనుకోండి. దీన్ని సాధించడానికి చాలా సింపుల్గా మనం ఏం చేస్తాం, 6 యొక్క కారణాంకాలను చూస్తాం.
3 మరియు 2. 3 మరియు 2ను కలిపినట్లయితే 5 వస్తుంది. Therefore దీన్ని చాలా సింపుల్గా మధ్యలో ఉన్న టర్మ్ని ఏమని రాయొచ్చు? x² minus 2x minus 3x plus 6 is equal to 0 అని రాయొచ్చు. ఈ విధంగా దీన్ని సాధించినట్లయితే x minus 2 x minus 3 is equal to 0 అవుతుంది. దీన్ని సాధించినట్లయితే x విలువ మనకు 2 లేదా 3గా మనకు తెలుస్తుంది. ఇది చాలా సింపుల్ మెథడ్. అయితే ఈ సింపుల్ మెథడ్ని మనము కొంత ప్రాక్టీస్ చేసినట్లయితే, ఈ కారణాంకాలను గుర్తించడము మరియు మధ్య పదాన్ని విడగొట్టడం ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా సులువుగా చేయగలుగుతాం. కానీ ఈ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అన్ని సందర్భాల్లో సరిపోకపోవచ్చు, అన్ని సందర్భాల్లో మనకు ఐడియా రాకపోవచ్చు. అందుకోసమే వర్గాన్ని పూర్తి చేయు పద్ధతిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. That is completing squares. ఈ కంప్లీటింగ్ స్క్వేర్స్ మెథడ్లో మనకు ఈ రైట్ హ్యాండ్ సైడ్కు తీసుకెళ్లడము, దాన్ని ఒక స్క్వేర్ రూపంలో రాయడము అనేది చాలా ఇంపార్టెంట్. దీనిని మీ ఉపాధ్యాయుడి సహాయం తీసుకొని ఈ మధ్యలో బి స్క్వేర్ టర్మ్ను నిర్ణయించడం అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. దీనిని నిర్ణయించడం ద్వారా మనం వర్గాన్ని పూర్తి చేయు పద్ధతిని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ వర్గాన్ని పూర్తి చేయు పద్ధతి ఆధారంగానే ఒక సూత్రం కూడా మనకు పాఠ్యపుస్తకంలో ఇవ్వబడింది. ఆ సూత్రం ఏంటంటే minus b plus or minus under root of b square minus 4ac by 2a. ఈ సూత్రం ఆధారంగా ఒక వర్గ సమీకరణాన్ని సాధించడం మనం తెలుసుకుంటే మన ప్రాబ్లం మొత్తం సులువైపోతుంది. అయితే ఇక్కడ మనకు ఒక 4 మార్కులు సాధించడానికి అవసరమైన పాయింట్ ఒకదాన్ని గమనిద్దాం. ఏదైనా ఒక వాక్యాన్ని మనం చదివి దానిని వర్గ సమీకరణ రూపంలో తేవడాన్ని ప్రాక్టీస్ చేయాలి అని చెప్పాను. ఒకవేళ ఆ స్టేజ్ కంప్లీట్ చేస్తే మనకు ఈ సూత్రం ఒకవేళ తెలిస్తే ఎలాంటి పెద్ద ప్రాబ్లంనైనా మనం సాల్వ్ చేయవచ్చు. దీని ద్వారా మనకు 4 మార్కులు ఖచ్చితంగా వస్తాయని మనం ఒక భరోసాతో ఉండవచ్చు. కాబట్టి పిల్లలందరూ ఒక లెక్కను పూర్తిగా చదివి దాని ఆధారంగా ఒక వర్గ సమీకరణాన్ని సాధించి ఈ సూత్రం ద్వారా minus b plus or minus under root of b square minus 4ac ద్వారా మీరు మూలాలను కనుక్కొని ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయడం ప్రాక్టీస్ చేస్తే మీ దగ్గర 4 మార్కులు ఉన్నట్టే. ఇక తర్వాత చిట్ట చివరగా వర్గ సమీకరణాలు చాప్టర్లో మూలాల స్వభావం గురించి తెలుసుకోవడం. మూలాల స్వభావాన్ని మనము b square minus 4ac, that is d is equal to b square minus 4ac ఆధారంగా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఒక వర్గ సమీకరణం ఇచ్చినప్పుడు b square minus 4ac విలువ కనుక్కొని ఒకవేళ అది గ్రేటర్ దాన్ 0 అయితే మూలాలు అసమానము మరియు వాస్తవాలు అని చెప్పారు. ఒకవేళ b square minus 4ac is equal to 0 అయితే మూలాలు సమానమవుతాయని చెప్తాం. ఒకవేళ b square minus 4ac less than 0 అయితే అవి వాస్తవాలు కాదు, కల్పితాలు అని మాత్రమే చెప్తాం. ఇది 10వ తరగతికి అంతే రాస్తే సరిపోతుంది. ఇది ఒకవేళ నిర్ణయం చేయడం వస్తే 2 మార్కులు ఖచ్చితంగా మన దగ్గర ఉన్నట్టు లెక్క.
ఇక మనము రెండవ chapter coordinate geometry. Coordinate geometry అంటే తెలుగులో నిరూపక రేఖాగణితం. ఈ నిరూపక రేఖాగణితంలో మనం మొత్తానికి చూసినట్లయితే ఓన్లీ మూడే మూడు భావాలను మనం గమనిస్తాం. ఆ మూడు భావాలు ఏంటంటే, రెండు బిందువులు ఇచ్చినప్పుడు రెండు బిందువుల మధ్య దూరం కనుక్కోవడం. రెండవ భావన ఏంటంటే సెక్షన్ ఫార్ములా అంటే విభజన సూత్రం. మూడవది ఏంటంటే ఒక త్రిభుజం యొక్క వైశాల్యం. ఈ మూడు భావనలను మనం తెలుసుకుంటే మనకు 7 నుంచి 8 మార్కులు సులభంగా సాధిస్తామని అనుకోవచ్చు. మొట్టమొదటగా దీంట్లో చూసినట్లయితే రెండు బిందువుల మధ్య దూరాన్ని కనుక్కోవడానికి మనకు సూత్రం తెలిసినట్లయితే మూడు బిందువులు ఇచ్చినప్పుడు అవి ఏ విధంగా సరేఖీయాలు అవుతాయనే దాన్ని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా కొన్ని కండిషన్స్ ఇచ్చి ఒక మూడో బిందువును కూడా కనుక్కోమంటూ ఉంటారు. వీటిని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనకు వర్గ సమీకరణాలు కావచ్చు లేదా కొన్ని రేఖీయ సమీకరణాలు కావచ్చు, వాటి ద్వారా మనము ఎక్స్ విలువలు వై విలువలు కనుక్కోవాల్సి వస్తుంది. వాటిని కూడా ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. ఇక రెండవది ఏంటంటే విభజన సూత్రం. ఈ విభజన సూత్రంలో మనము రెండు బిందువులు ఇచ్చి ఒక నిష్పత్తి ఇవ్వడం ద్వారా ఆ నిష్పత్తిలో విభజించే బిందువును కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. దీనిని కూడా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక 4 మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఒక్కోసారి గురుత్వ కేంద్రం కనుక్కోమంటూ ఉంటారు, మధ్య బిందువును కనుక్కోమంటూ ఉంటారు. ఏమీ లేదు, very simple. x1 plus x2 plus x3 by 3 అంటే 3 ఎక్స్ నిరూపకాలని కలిపి బై 3 చేయడం, y1 plus y2 plus y3 3 y నిరూపకాలను కలిపి బై 3 చేస్తే అయిపోతుంది, మనకు గురుత్వ కేంద్రం వస్తుంది. అంతేకాకుండా రెండు బిందువులు ఇచ్చి మధ్య బిందువును కనుక్కోమంటే వాటిలోని రెండు నిరూపకాలను కలిపి బై 2 చేసేస్తే మరియు వై నిరూపకాలను కలిపి బై 2 చేసేస్తే అక్కడ కూడా మనకు మధ్య బిందువు వస్తుంది. అంతేకాకుండా ఈ చాప్టర్లో త్రిభుజ వైశాల్యం సూత్రం. ఈ త్రిభుజ వైశాల్యం యొక్క సూత్రాన్ని కొద్దిగా మనం ప్రాక్టీస్ చేసి ఆ త్రిభుజ వైశాల్యం ద్వారా మూడు బిందువులు కూడా సరేఖ్యాలు అవుతాయా లేదా అని దాన్ని మనం నిర్ణయించాల్సిన అవసరం ఉంటుంది. దాని ఆధారంగానే మనము ఈ త్రిభుజ వైశాల్యము ఎంత బాగా నేర్చుకున్నామనే దాన్ని అక్కడ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక చిట్ట చివరిగా ఈ చాప్టర్లో ఒక సరళ రేఖ, వాలు మరియు వీటిపైన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక చిట్ట చివరగా ఈ అంకంలో శ్రేడులు అని ఇంకో చాప్టర్ ఉంది. ఆ శ్రేడులు అంటే ప్రోగ్రెషన్స్. ప్రోగ్రెషన్స్ లోపల అంకశ్రేణి, అంకశ్రేణి లోపల nth term పైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. nth term అంటే Tn is equal to a plus n minus 1 into d ఆధారంగా చాలా రకాల కండిషన్స్ ఇస్తూ ఉంటారు. వాటి ఆధారంగా కొన్ని టర్మ్స్ను మనం ప్రాక్టీస్ చేస్తే చాలా సింపుల్గా మనకు ఒక 2 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ చాప్టర్ లోపల చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే sum of n terms, n పదాల మొత్తం. ఎన్ పదాల మొత్తముపై మనకు ఒక లాంగ్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా వాటిని ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు 4 మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ మనకు రాత లెక్కలను కూడా ఇస్తూ ఉంటారు. ఈ రాత లెక్కలను మనం చదివి తగిన సమాచారాన్ని తీసుకొని ఆ రాత లెక్కలను సాధించడం ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
చిట్ట చివరగా ఈ చాప్టర్ లోపల గుణశ్రేణి ఉంటుంది. గుణశ్రేణి లోపల nth term ఉంటుంది. ఆ nth term ఆధారంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ను కూడా మనం సాల్వ్ చేస్తే మనకు ఒక 2 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం 3 చాప్టర్లలో ఒక విషయం ఏంటంటే చిట్ట చివరగా కోఆర్డినేట్ జామెట్రీ చాప్టర్ లోపల ఏ ప్రశ్న ఇచ్చినా కూడా మనం ఒక ఊహించిన చిత్రాన్ని ఆ ప్రాబ్లం కోసం ముందు గీసి ఆ ప్రాబ్లంను మనం ఏ విధంగా సాల్వ్ చేయాలనో ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అంతేకాకుండా వర్గ సమీకరణాలు కానివ్వండి, శ్రేడులు కానివ్వండి, ఈ వర్గ సమీకరణాలు మరియు శ్రేడులలో మనకు చాలా చోట్లల్లా చిన్న చిన్న తప్పులు మనం ఏం చేస్తుంటామంటే ప్రతిక్షేపణలు చేయడం, మైనస్లు ప్లస్లు వాటి మధ్య ఆపరేషన్స్ చేయడం అనేది చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. ఒక్కొక్కసారి మైనస్ను మనం ఒమిట్ చేస్తూ ఉంటాం. ఈ మైనస్లను ప్లస్లను మనం ఒమిట్ చేయడం ద్వారా ఆ లెక్క మొత్తం తప్పుపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇలాంటివి చాలా చాలా అభ్యాసాలు చేస్తూ ఉంటుంటే, చాలా ప్రాక్టీస్ చేస్తేనే కానీ మనకు కరెక్ట్గా ఆన్సర్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి పిల్లలందరూ వీటన్నిటినీ చాలా తీక్షణంగా, చాలా ఓపికతో, చాలా ఇంట్రెస్ట్తో ప్రాక్టీస్ చేస్తారని, మంచి ఫలితాలను సాధిస్తారని ఇంతటితో ముగిస్తున్నాం.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.